ఆ వైపుకి తీసుకెళ్ళిపోతున్నారు. ఇప్పుడు అట్లాంటి యువతరం ఈయన పార్టీలో ఒక ఆగ్రహంతో రగిలిపోయేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు jagan నమ్మల్ని నక్కలు తిడతారు, వైసీపీ వాళ్ళందరూ నమ్మల్ని నక్కలు తిడతారు, కానీ తెలుగుదేశం వాళ్ళని ఎట్టా తిడతామని విమర్శిస్తారు వాళ్ళు. అదే అంటే మీరే అలవాటు చేశారంటారు, మీరే ఫస్ట్ చేశారని వాళ్ళు అంటారు.
హ్మ్. హ్మ్. అదే. అవును.
jagan ఆ రోజు నుంచి రెండు వేల తొమ్మిది నుంచి మీరు తిడతంటే మేము ఆ తర్వాత కౌంటర్ ఇచ్చాం, కానీ మీరు మమ్మల్ని అంటున్నారు వైసీపీ అంటది.
హ్మ్.
కానీ రాజశేఖర రెడ్డి jagan అందరు దుర్మార్గులే అని తిడుతూ మీరు మమ్మల్ని తిడుతున్నారని వీళ్ళు అంటారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడేంటి, వాళ్ళు అలాంటి మానసికంగా కసితో రగిలిపోయే వాళ్ళ మానసిక సంతుష్టీకరణ అన్నటువంటిది ఇప్పుడు లోకేష్ నెత్తిన పెట్టుకుని చంద్రబాబు గారికి ఇచ్చినటువంటి వారసత్వం. ఇప్పుడు వాళ్ళ పని ఏంటి అంటే రోజు పత్రికలో ఒక కాలక్షేపం కావాలి.
హ్మ్. హ్మ్.
వాడు దొంగ, వాడిని పట్టుకోబోయారు, వీడు దొంగ, వీడిని అరెస్ట్ చేయబోయారు, అసలు అవినీతిదంతా తేల్చేస్తున్నారు, వాళ్ళ సంగతి తేలుస్తున్నారు, వీళ్ళ సంగతి తేలుస్తున్నారు అన్నటువంటి.
హ్మ్.
బేసిక్గా ఇదంతా ఎట్లా ఉంటుందంటే దీంతో అదిగో వాడి సంగతి తేల్చేస్తున్నాడుగా, ఆ కొడుకు అయిపోయాడు రాడు అని, ఇక ఇంకా ఉంది, వాడికి ఉంది, వీడికి ఉంది, ఇట్లాగా మాట్లాడుకోవడంలో తృప్తి పడతారు. బేసిక్గా ఇలాంటి సైకలాజికల్ ఫీలింగ్ ఒకప్పుడు చంద్రబాబు గారు క్రియేట్ చేశారు. తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్యలో ఏసీబీ కేసులు విపరీతంగా ఉండే, చాలామందిని పట్టుకునేవాళ్ళు ఆ కరప్షన్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఉద్యోగులందరూ చంద్రబాబు గారికి ఎందుకు వ్యతిరేకమయ్యారు?
హ్మ్. హ్మ్.
డబ్బులు మీరు తింటున్నారు, మీ నాయకులు కూడా. మీ నాయకులు వంద రూపాయలు తింటే అందులో మాకు పది రూపాయలు ఇస్తారు, మేమందరూ మేము జీవితకాలం మా కెరీర్లన్నీ నాశనం చేసుకోవాలా, మీ వాళ్ళేమో దర్జాగా ఉంటారా అన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వ ఉద్యోగులందరూ వ్యతిరేకించబట్టినే కదా పదేళ్ళు అధికారంలోకి రాలేదు.
అవును.